పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఎంవీఆర్ గ్రాండ్లో శనివారం జనసేన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పెంటపాడు మండలం జట్లపాలెం గ్రామానికి చెందిన ఎంపీటీసీ, సర్పంచ్, మాజీ ఎంపీటీసీలు జనసేన పార్టీలో చేరారు. వారికి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పార్టీ కండువాలు వేసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రౌడీయిజం చేస్తారనో చంపేస్తారనో ప్రజలు ఓట్లు వేయరు. ఈడీ కేసుల్లో మీ నాయకుడికి సినిమా కనిపిస్తుంది. అక్రమ సంపాదనకు సంబంధించిన కేసులు, వాటికి సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. 10 నెలల కాలం కూటమి ప్రభుత్వాన్ని భరించలేకపోయారు. మేము 5 ఏళ్ల పాటు భరించాం. వైసీపీ నాయకులను ఈనాటికి ఇబ్బంది పెట్టలేదు. వైఎస్ఆర్సీపీ పార్టీని మాయం చేయడానికి జనసేన పార్టీలో చేర్చుకుంటున్నాం.
నువ్వు ఎదురుకుంటే
ఏమండే ఇవాళ వచ్చాడు మన దగ్గరికి, కానీ మంచోడు ఉండాలి. ఎప్పుడు ఆయనకి ఎప్పుడు నువ్వు ఓకే. మాజీ ఎంపీటీసీ అండి రతన్ రాజు చెప్పు అన్నయ్య గారికి ఎప్పుడు మీకు
కట్టుపోయిన భాస్కరరావు గారు
మీరంటే చాలా ఇష్టం అంటే బాబు
కుదుళ్ళ భాస్కరరావు గారు అధ్యక్షులు వైఎస్ఆర్సీపీ నుంచి
మా మేనల్లు అండి అన్నయ్య, మా మేనల్లు. ఇక్కడ ఈడే నడిపినారు మనం.
ఒకసారి అందరూ ఇలా నుంచండి. శ్రీనివాస్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై బొలిశెట్టి, జై బొలిశెట్టి.
జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల్ని ప్రజల్లో ఆయనకు ఉన్నటువంటి ఆయన చేసే కార్యక్రమాలన్నీ చూసి మరి ఆ నాయకత్వాన్ని బలపరచాలి, కూటమి ప్రభుత్వాన్ని బలపరచాలనే ఆలోచనతో ఇవాళ జనసేన పార్టీలో చేరడానికి వారందరికీ స్వాగతం పలుకుతూ రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి దిశగా మనం పనిచేయాలి. మనంతా కలిసే పవర్ లేదు, ఒక ఎంపీటీసీ గౌరవం లేదు, ఒక జడ్పీటీసీ గౌరవం లేని సందర్భం మనం చూసాం. ఇవాళ గడిచిన 10 నెలల కాలంలో పార్టీలకు అతీతంగా నిజంగా వైఎస్ఆర్సీపీ సభ్యులు కూడా గెలుస్తాం, ఇవాళ గెలుస్తాం, రేపు గెలుస్తాం లేదో తెలియదు. గెలిచినప్పుడు విర్రవీగి మాట్లాడవలసిన అవసరం లేదు. మనం ఓడిపోయినా గెలిచినా అనేది తాత్కాలిక 5 సంవత్సరాలే మన పదవి. 5 సంవత్సరాల కాలంలో మనం ఎంత లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తే జనం మనల్ని అంతగా గౌరవిస్తారు. అంతే తప్ప మనం అహంభావంతో ఉంటే రేపు పొద్దున ఈ తిరస్కారం మనం కూడా అనుభవించవలసి ఉంటుందనే విషయాన్ని మన ప్రజలు మనకు గుర్తు చేశారు, వైసీపీ పార్టీకి బుద్ధి చెప్పి. మరి అదేవిధంగా ఈ రోజు మనకు మంచి అవకాశం వచ్చింది. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం కేవలం ప్రజా శ్రేయస్సు కోసం ఏర్పడింది కూటమి, అంతేగా డబ్బులు పంచుకోవడానికి కాదు. ఇవాళ ప్రజల కష్టాల్లో ఉన్నారు. ఇంకో 5 సంవత్సరాలు కనుక వైసీపీ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఇంకా మంచినీళ్ళు కాదు ఏం ఉండవు, ఎక్కడా కూడా కనీస రోడ్లు లేవు, మంచినీళ్ళు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు, ఎక్కడా కూడా ఒక డ్రైన్ కట్టించిన పాపాన్ని పోలేదు.
ఇవన్నీ చూసిన తర్వాత విలేజ్ అన్ని కూడా సర్వనాశనం అయిపోయిన పరిస్థితుల్లో వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు విలేజ్ స్వేచ్ఛ ఇచ్చిన విధానంలో కానీ, సర్పంచ్ పవర్ ఇచ్చిన విధానంలో కానీ, మరి ఎంపీటీసీలకు కానీ జడ్పీటీసీలు కానీ ఊపిరి పీల్చుకుని ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు ఇవాళ. దాని గురించి ఇవాళ కూటమి ప్రభుత్వంలో నేను కూటమి ఎమ్మెల్యేని, ఇవాళ జనసేన పార్టీలో మీరు జాయిన్ చేసిన అంతకుముందు జనసేన పార్టీ కోసం కానీ, తెలుగుదేశం పార్టీ కోసం కానీ, బీజేపీ పార్టీ వాళ్ళు కానీ మనకు పనిచేసిన వాళ్ళందరినీ గౌరవిస్తూ వాళ్ళతో పాటుగా మీకు ఇచ్చే గౌరవంలో ఎలాంటి తక్కువ ఉండదు. జడ్పీటీసీగా, ఎంపీటీసీలుగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి వైసీపీ నాయకులందరూ కూడా మన పార్టీ పట్ల ఆకర్షణలు వచ్చినప్పుడు మనకంటే ముందున్న సీనియర్స్ కూడా వాళ్ళని కూడా కలుపుకుని వెళ్ళవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ మన పార్టీలోకి వచ్చాం కాబట్టి మనకే పెత్తనం కావాలనే ఆలోచన మనకొద్దు. మనం రావడానికి కారణం ఏంటి? ప్రజలకు మరింత ఎక్కువ సేవ చేయడానికి మీరు వచ్చారు. నేను కూడా ప్రజలకు మీరందరూ కలిసి ఉంటే, మనమందరూ కలిసి ఉంటే మరింత ఎక్కువగా సేవ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మనందరూ కలిసి ప్రయాణం చేద్దామని ఆలోచనతో ఇప్పుడు ఎలక్షన్ లేవు. నేనేమి ఇప్పుడు నేను ఎలక్షన్లో పోటీ ఎమ్మెల్యే ఎలక్షన్ 5 సంవత్సరాలు ఒకసారి వస్తుంది, నేను గెలిచాను. ఇప్పుడు నేను మిమ్మల్ని అందరినీ తీసుకురావాల్సిన అవసరం లేదు. కానీ అయినప్పుడు కూడా ఆ పార్టీ మీద మీకు మక్కువ లేనప్పుడు, మీరందరూ జనసేన పార్టీకి కూటమికి ఆకర్షితులు అయినప్పుడు ఖచ్చితంగా మీకు ఇచ్చే గౌరవం ఎలాంటి లోటింగ్గా మేము కూడా నిజంగా మిమ్మల్ని అందరినీ గౌరవించినప్పుడు మాకు కూడా గౌరవం ఉంటుంది. రాజకీయాల్లో అది శాశ్వతం కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు సినిమా చూపిస్తానని. ఆ సినిమా ఇప్పుడు ఈ 4 సంవత్సరాలు మేము చూపిస్తే మీ బతుకేంటని అడుగుతాను నేను. మీరు ఎప్పుడో 4 సంవత్సరాల తర్వాత మాకు చూపించి సినిమా తర్వాత ఇప్పుడే చూపిస్తాం మీకు. కానీ మేము ఆ పని చేయట్లే. ఏ వైసీపీ కార్యకర్త మీద గడిచిన 10 నెలల్లో కంప్లైంట్ కూడా తీసుకోవద్దని చెప్పిన పోలీస్ స్టేషన్ ఎక్కడా కూడా బ్యానర్ దగ్గర కానీ ఎక్కడా కూడా మనం గొడవ పడొద్దు, వాళ్ళందరినీ కలుపుకుని వెళ్ళండి. శత్రువు అనేది మనకు అనవసరం. మనం సర్వీస్ చేయడానికే రాజకీయాలకు నేనైతే వచ్చాను, సర్వీస్ చేయడానికే వచ్చాను. ప్రజలు నన్ను 62,500 మెజార్టీతో నెగ్గించారు. అప్పుడు మీరందరూ నాకు ఎగ్నెస్ట్ చేశారు. నా కూడా ఉన్న వాళ్ళంతా నాకు పనిచేసినా మీరందరూ నాకు ఎగ్నెస్ట్ చేశారు కొంతమంది వైసీపీ నాయకులు. అయినప్పుడు కూడా నేను ఎప్పుడు బాధపడలేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరు ఇష్టం వచ్చిన పార్టీకి వాళ్ళు ఓటేసి రాజ్యాంగం మనకు హక్కు ఇచ్చింది. అంత మాత్రాన మన శత్రువుగా చూడవలసిన అవసరం లేదు. ఏదో పర్సనల్గా మరీ వెళ్ళి ఇప్పుడు తెలుగుదేశం నాయకులు కొంతమంది చంద్రబాబు గారిని తిట్టో ఇవాళ ఎవరి మీద కేసులు పెట్టారో చెప్తున్నాను. మీకు చాలా మంది మాట్లాడలేకపోతున్నారు. నేను ఒకటే చెప్తున్నా, మీరు మాట్లాడిన భాషకే ఉరి తీశారు మిమ్మల్ని. మీరు మాట్లాడిన భాషకే పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని కానీ, చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ మెంబర్స్ని కానీ, లోకేష్ గారిని మాట్లాడిన విధానం కానీ, దానికి ఇవాళ మీరు చాలా మంది మొసరు కన్నీరు కాస్తూ ఉన్నారు. అన్యాయంగా అరెస్ట్ చేసేస్తా ఉన్నారు, మళ్ళీ లోన్ వేసేస్తా ఉన్నారు. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? రీజన్ ఏంటి? ఏం మాట్లాడారు మీరు? రక్తం ఉడిపోయేలా మాట్లాడారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఓడిపోయిన తర్వాత ప్రజల్లో తిరగండి, ప్రజల్లో మంచి చేసుకోండి, ప్రజల నమ్మకాన్ని చూడకోరండి. అంతే. అది మానేసి నేను వస్తే సినిమా వేరే లెవెల్లో ఉంటుంది, ఆ సినిమా వేరే లెవెల్లో సినిమా ఇప్పుడు చూపిస్తే ఈ కూటమి ప్రభుత్వం మీ కార్యకర్త ఒక్కడు కూడా మిగలరు. అది గుర్తుపెట్టుకోవాలి. తెలుగుదేశం వాళ్ళందరినీ, కూటమి సభ్యులందరినీ వెస్ట్ గోదావరిలోను, ఈస్ట్ గోదావరిలోను, గుంటూరు దాకా ఇంట్లోంచి లాక్కొడతాం.
గుంటూరు దాటినారా కత్తులతో నరుకుతాం అనే భాష వాడుతున్నారు. కానీ ప్రజలు మనం ఎన్నుకోవాలంటే మీరు రౌడీజం చేస్తారనో, మీరు వచ్చి వాడిని చంపేస్తారనో అంటే మీకు ఓట్లేరు. మీరు వచ్చి పని చేస్తారో, ప్రాజెక్టులు కట్టిస్తారో, రోడ్లు వేస్తారో, లేకపోతే అమరావతి నగరాన్ని నిర్మిస్తారో అంటే మీకు ఓట్లు వేస్తారు. అది మర్చిపోయి సినిమా చూపిస్తారో మీ నాయకుడికి రేపు పొద్దున ఈడీ కేసుల్లో సినిమా కనపడతేమో నేను అనుకుంటాను. మేము పెట్టిన కేసులు కాదు అయ్యి. మీరు జనం దగ్గర లూటీ చేసిన సొమ్ము సమాధానం చెప్పాల్సిన అవసరం రాబోతూ ఉంది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కేసు పెట్టినది కాదు, మీ అక్రమ సంపాదన, తండ్రిని అడ్డం పెట్టుకుని అధికారులను అడ్డం పెట్టిన సంపాదించిన డబ్బులు కేసులు అయ్యి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పాపం నిజంగా ఆయన మీద ఏ కక్ష సాధింపు చేయలేదు, నిజంగా ఏం చేయలేదు. అయినప్పుడు కూడా తెల్లవారు లేకితే సోషల్ మీడియాలో 2-0 చూపిస్తాం అంటే సంవత్సర కాలం, రేపు 4వ తారీఖు పూర్తవుతుంది ఎన్నికైన ఈ అసెంబ్లీ సమావేశాలు మొదలుపెట్టి మేము ఎమ్మెల్యేలు అయ్యి మీరు 10 నెలలు మీరు భరించలేకపోయారు. మేము 5 సంవత్సరాలు అధికారం లేకుండా ఆర్థిక నష్టపోయి కేసులు పెట్టించుకొని అవమానాలు పొంది అన్ని పడితే మాకెంత ఉంటుంది? నువ్వు మాట్లాడే మాటకి మేము సమాధానం చెప్పలేమో అని అడుగుతున్నాను. వాళ్ళ యంత్రాంగం మన చేతిలో ఉంది కదా అని చెప్పి ఎవరి మీద పడితే వాళ్ళ మీద కేసులు పెట్టేయండి, తీసుకొచ్చి లోనకొచ్చి కొట్టేయండి, ఎవరిని చెప్పలేదే. ఏ వైసీపీ నాయకుడిని నాకు తెలుసు కానీ తెలియదు కానీ ఈ రోజు వరకు ఇబ్బంది పెట్టలేదు. నేను ఇవాళ చాలా మంది బాధపడుతూ ఉండొచ్చు, వైసీపీ వాళ్ళు జాయిన్ చేసుకుంటున్నారంటే కూటమి నాయకులు బాధపడుతూ ఉండొచ్చు. జనసేన పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు ఉన్నారు, బీజేపీ పార్టీ కోసం కష్టపడిన ఉన్నారు. కానీ ఆ పార్టీని శాశ్వతంగా ప్రజలను తుడిచేయాలంటే వీళ్ళందరినీ కూడా మనం జాయిన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతే తప్ప ఇవాళ నా స్వార్థం కోసం నేను జాయిన్ చేయట్లేదు. ఎవరైతే మన కూడా పనిచేసి వాళ్ళు కాళ్ళు అరిగిపోయేలాగా మన కోసం ఇంటింటికి తిరిగి 500-600 కిలోమీటర్ పాదయాత్ర చేసి నాతో పాలు పంచుకున్న జనసేన నాయకులు ఉన్నారు. నేను గెలవడానికి బూతుల దగ్గర గొడవపడిన తెలుగుదేశం నాయకులు ఉన్నారు, బీజేపీ నాయకులు ఉన్నారు. మీ అందరితో కూడా ఆ రోజు వాళ్ళు గొడవ పడ్డారు. ఇవాళ మిమ్మల్ని అందరినీ కలిపితే ప్రజాస్వామ్యంలో లాభం జరగాలి, ప్రజలకు లాభం జరగాలని ఏ కూటమి అయితే ఏర్పడిందో ఇవాళ ఈ కూటమి ద్వారానే మరింత న్యాయం జరిగే విధంగా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఆ ప్రెసిడెంట్ ఏమో జనసేన వాడు ఉంటాడు, ఎంపీటీసీ ఏమో తెలుగుదేశం వాళ్ళు ఉంటారు, ఇద్దరికి వాళ్ళు లెటర్ ఇమ్మంటే ఏళ్ళు ఎవరు, దానివల్ల డెవలప్మెంట్ అభివృద్ధి చెందకపోవడం అన్ని జరిగినాయి కొంతకాలం. చాలా ఊళ్ళో వెప్పరు గ్రామంలో 30 లక్షలు ఇస్తే నేను ఎంపీ గ్రాంట్ మాకు వద్దంటే తిరస్కరించారు. సర్పంచ్ గారు లెటర్ ఇవ్వలేదు. మీకు మీకు గొడవలు ఉంటే ప్రజలకి అన్యాయం జరగకూడదు అనేది మా ఉద్దేశం. అంతే తప్ప ఇవాళ మీరు జాయిన్ ప్రతి ఊళ్ళో కూడా మిమ్మల్ని అందరినీ కలిపి బాధ్యత పూర్తిగా నాది. ఎలాంటి భేషజాలు లేవు. ఇవాళ తెలుగుదేశం పార్టీలో జనసేన బీజేపీ అనే కూటమి 10 సంవత్సరాలు దీని ఆయుష్.
దీనిలో ఎవరు తగ్గించలేరు. 10 సంవత్సరాలు ఉండొచ్చు, ఇంకెక్కువ రోజులు ఉండొచ్చు. ప్రజా ఆమోదం పొందిన కూటమి ఇది. ప్రజలకి సేవ చేయడానికే ఉన్నది. ఇక్కడ ఖచ్చితంగా ప్రజల కోసమే మేము పనిచేస్తా ఉన్నాం. దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. గడిచిన 10 నెలల కాలంలో మీరు ఏం అభివృద్ధి చేశారో ప్రతిరోజు ఎక్కడో చోట మనం ఓపెనింగ్లు చేసుకుంటానే వెళ్ళాం. గడిచిన ఈ 10 నెలల్లో మనం ఎన్ని రోడ్లు వేసాం, ఎన్ని చెరువుల్లో నీళ్లు పెట్టించామో, మనం వచ్చిన తర్వాత ఏం చేసాం మీ అందరికీ తెలుసు. మీరు కూడా ప్రజాప్రతినిధులుగా ఉన్నారు కాబట్టి, మీరు కూడా గమనిస్తున్నారు కాబట్టి నేను ఈ మీటింగ్లోనే చెప్పాను, అన్ని మీటింగ్లోనే చెప్తున్నా. మన చేతనైనంత వరకు మనం సాయం చేద్దాం 10 మందికి. వాళ్ళ ప్రభుత్వం కొన్ని ఇవ్వలేదు, ఇవ్వనప్పుడు మనం చెయ్యాలి. చెయ్యాలనుకున్నప్పుడు ఖచ్చితంగా చేస్తా ఉన్నాం. తాడేపల్లిలో దాదాపు 4 కోట్లతో ప్రజా P4 ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో P4లో అభివృద్ధిలో భాగస్వాములు చేయండి ప్రజలను అంటే, మన దగ్గరికి పని ఉన్నప్పుడు, ఆ పవర్ ఉన్నప్పుడు చాలా మంది వస్తారు. అప్పుడు వాళ్ళందరినీ మన అధికారాన్ని ఉపయోగించి అభివృద్ధి చేయమని చెప్తా ఉన్న వాళ్ళు చేస్తూ ఉన్నారు. P4 అంటే దాని అర్థం అదే. అధికారం లేనివాడి దగ్గరికి ఎవడు రాడు. అధికారం ఉన్నప్పుడు వచ్చినప్పుడు మన కుటుంబ సభ్యుల కోసం డబ్బులు తీసుకుంటేనో, మనం బాగుపడితే డబ్బులు తీసుకుంటేనో తప్పు. అది దాన్ని ఈ ఊరిని బాగు చేయడానికి అందరినీ సహకారాన్ని అందించడంలో తప్పు లేదన్న ఉద్దేశం. కాబట్టి అందరూ కూడా ఎవరి గ్రామంలో వాళ్ళు చక్కగా మనందరూ కలిసి డెవలప్మెంట్కి అర్థం చూపించాలి. తాడేపల్లి కాన్స్టిట్యున్సీలో మీరు అందరూ కలిసినందుకు మరింతగా మెరుగుపడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతకు మించి స్వార్థం నాకేం లేదు. నెక్స్ట్ 24, 29లో మనం ఉండొచ్చు పోవచ్చు, అది మనం చెప్పలేము. కానీ ఈ కరోనా వచ్చి ఎంతమంది చనిపోయారు మధ్యలో, భగవంతుడు ఆశీస్సులు ఉంటే ఉంటాం, లేకపోతే లేదు. రాబోయే రాజకీయాల కోసం కుళ్ళు రాజకీయం చేయవలసిన అవసరం నాకు లేదు. ఉంటే ఈ 5 సంవత్సరాల్లో మనం కాన్స్టిట్యున్సీకి ఏం చేయాలని చేసే వెళ్తాం, దాంట్లో అనుమానం లేదు. నెక్స్ట్ ఇయర్కి ఎస్ఎస్ ట్యాంక్ ఓపెన్ చేస్తాం, 3 పూట్ల తాడేపల్లితో నీళ్ళు ఇస్తాం. తాడేపల్లిగూడెంతో పాటు పెంటపాడు గ్రామానికి కూడా మనం మంచినీళ్ళు ఇవ్వబోతాం. తెలుగుదేశం వాళ్ళందరినీ, కూటమి సభ్యులందరినీ వెస్ట్ గోదావరిలోను, ఈస్ట్ గోదావరిలోను, గుంటూరు దాకా ఇంట్లోంచి లాక్కొడతాం, గుంటూరు దాటిన కత్తులతో నరుకుతాం అనే భాష వాడుతున్నారు. కానీ ప్రజలు మనం ఎన్నుకోవాలంటే మీరు రౌడీజం చేస్తారనో, మీరు వచ్చి వాళ్ళని చంపేస్తారనో అంటే మీకు ఓట్లేరు. మీరు వచ్చి పని చేస్తారో, ప్రాజెక్టులు కట్టిస్తారో, రోడ్లు వేస్తారో, లేకపోతే అమరావతి నగరాన్ని నిర్మిస్తారో అంటే మీకు ఓట్లు వేస్తారు. అది మర్చిపోయి సినిమా చూపిస్తారో మీ నాయకుడికి రేపు పొద్దున ఈడీ కేసుల్లో సినిమా కనపడతాయేమో నేను అనుకుంటాను. మేము పెట్టిన కేసులు కాదు అయ్యి. మీరు జనం దగ్గర లూటీ చేసిన సొమ్ము సమాధానం చెప్పాల్సిన అవసరం రాబోతూ ఉంది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కేసు పెట్టేది కాదు, మీ అక్రమ సంపాదన, తండ్రిని అడ్డం పెట్టిన, అధికారులు అడ్డం పెట్టిన సంపాదించిన డబ్బులు కేసులు అయ్యి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పాపం నిజంగా ఆయన మీద ఏ కక్ష సాధింపు చేయలేదు, నిజంగా ఏం చేయలేదు. అయినప్పుడు కూడా తెల్లవారు లేకితే సోషల్ మీడియాలో 2-0 చూపిస్తాం అంటే సంవత్సర కాలం, రేపు 4వ తారీఖు పూర్తవుతుంది ఎన్నికైన ఈ అసెంబ్లీ సమావేశాలు మొదలుపెట్టి మేము ఎమ్మెల్యేలు అయ్యి మీరు 10 నెలలు మీరు భరించలేకపోయారు. మేము 5 సంవత్సరాలు అధికారం లేకుండా ఆర్థిక నష్టపోయి కేసులు పెట్టించుకొని అవమానాలు పొంది అన్ని పడితే మాకెంత ఉంటుంది, నువ్వు మాట్లాడే మాటకి మేము సమాధానం చెప్పలేమా అని అడుగుతున్నాను. వాళ్ళ యంత్రాంగం మన చేతిలో ఉంది కదా అని చెప్పి ఎవరి మీద పడితే వాళ్ళ మీద కేసులు పెట్టేయండి, తీసుకొచ్చి లోనకొచ్చి కొట్టేయండి, ఎవరిని చెప్పలేదే. ఏ వైసీపీ నాయకుడిని నాకు తెలుసు కానీ తెలియదు కానీ ఈ రోజు వరకు ఇబ్బంది పెట్టలేదు. నేను ఇవాళ చాలా మంది బాధపడుతూ ఉండొచ్చు, వైసీపీ వాళ్ళు జాయిన్ చేసుకుంటున్నారంటే కూటమి నాయకులు బాధపడుతూ ఉండొచ్చు. జనసేన పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు ఉన్నారు, బీజేపీ పార్టీ కోసం కష్టపడిన ఉన్నారు. కానీ ఆ పార్టీని శాశ్వతంగా ప్రజలను తుడిచేయాలంటే వీళ్ళందరినీ కూడా మనం జాయిన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతే తప్ప ఇవాళ నా స్వార్థం కోసం నేను జాయిన్ చేయట్లేదు. ఎవరైతే మన కూడా పనిచేసి వాళ్ళు కాళ్ళు అరిగిపోయేలాగా మన కోసం ఇంటింటికి తిరిగి 500-600 కిలోమీటర్ పాదయాత్ర చేసి నాతో పాలు పంచుకున్న జనసేన నాయకులు ఉన్నారు. నేను గెలవడానికి బూతుల దగ్గర గొడవపడిన తెలుగుదేశం నాయకులు ఉన్నారు, బీజేపీ నాయకులు ఉన్నారు. మీ అందరితో కూడా ఆ రోజు వాళ్ళు గొడవ పడ్డారు. ఇవాళ మిమ్మల్ని అందరినీ కలిపితే ప్రజాస్వామ్యంలో లాభం జరగాలి, ప్రజలకు లాభం జరగాలని ఏ కూటమి అయితే ఏర్పడిందో ఇవాళ ఈ కూటమి ద్వారానే మరింత న్యాయం జరిగే విధంగా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఆ ప్రెసిడెంట్ ఏమో జనసేన వాడు ఉంటాడు, ఎంపీటీసీ ఏమో తెలుగుదేశం వాళ్ళు ఉంటారు, ఇద్దరికి వాళ్ళ లెటర్ ఇమ్మంటే ఏళ్ళు ఎవరు, దానివల్ల డెవలప్మెంట్ అభివృద్ధి చెందకపోవడం అన్ని జరిగినాయి. కొంతకాలం చాలా ఊళ్ళో విప్పరు గ్రామంలో 30 లక్షలు ఇస్తే నేను ఎంపీ గ్రాంట్ మాకు వద్దని తిరస్కరించారు. సర్పంచ్ గారు లెటర్ ఇవ్వలేదు. మీకు మీకు గొడవలు ఉంటే ప్రజలకి అన్యాయం జరగకూడదు అనేది మా ఉద్దేశం, అంతే తప్ప ఇవాళ మీరు జాయిన్ ప్రతి ఊళ్ళో కూడా మిమ్మల్ని అందరినీ కలిపి బాధ్యత పూర్తిగా నాది. ఎలాంటి భేషజాలు లేవు. ఇవాళ తెలుగుదేశం పార్టీలో జనసేన బీజేపీ అనే కూటమి 10 సంవత్సరాలు దీని ఆయుష్, దీనిలో ఎవరు తగ్గించలేరు. 10 సంవత్సరాలు ఉండొచ్చు, ఇంకెక్కువ రోజులు ఉండొచ్చు. ప్రజా ఆమోదం పొందిన కూటమి ఇది, ప్రజలకి సేవ చేయడానికే ఉన్నది. ఇక్కడ ఖచ్చితంగా ప్రజల కోసమే మేము పనిచేస్తా ఉన్నాం, దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. గడిచిన 10 నెలల కాలంలో మీరు ఏం అభివృద్ధి చేశారో ప్రతిరోజు ఎక్కడో చోట మనం ఓపెనింగ్లు చేసుకుంటానే వెళ్ళాం. గడిచిన ఈ 10 నెలల్లో మనం ఎన్ని రోడ్లు వేసాము, ఎన్ని చెరువుల్లో నీళ్లు పెట్టించామో, మనం వచ్చిన తర్వాత ఏం చేసాం మీ అందరికీ తెలుసు. మీరు కూడా ప్రజాప్రతినిధులుగా ఉన్నారు కాబట్టి, మీరు కూడా గమనిస్తున్నారు కాబట్టి నేను ఈ మీటింగ్లోనే చెప్పాను, అన్ని మీటింగ్లో చెప్తున్నా. మన చేతనైనంత వరకు మనం సాయం చేద్దాం 10 మందికి. వాళ్ళ ప్రభుత్వం కొన్ని ఇవ్వలేదు, ఇవ్వనప్పుడు మనం చెయ్యాలి, చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా చేస్తా ఉన్నాం. తాడేపల్లిలో దాదాపు 4 కోట్లతో ప్రజా P4 ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో P4లో అభివృద్ధిలో భాగస్వాములు చేయండి ప్రజలు అంటే, మన దగ్గరికి పని ఉన్నప్పుడు, ఆ పవర్ ఉన్నప్పుడు చాలా మంది వస్తారు. అప్పుడు వాళ్ళందరినీ మన అధికారాన్ని ఉపయోగించి అభివృద్ధి చేయమని చెప్తా ఉన్న వాళ్ళు చేస్తూ ఉన్నారు. P4 అంటే దాని అర్థం అదే. అధికారం లేనివాడి దగ్గరికి ఎవడు రాడు. అధికారం ఉన్నప్పుడు వచ్చినప్పుడు మన కుటుంబ సభ్యుల కోసం డబ్బులు తీసుకుంటేనో, మనం బాగుపడితే డబ్బులు తీసుకుంటేనో తప్పు.
అది దాన్ని ఈ ఊరిని బాగు చేయడానికి అందరినీ సహకారాన్ని అందించడంలో తప్పు లేదన్న ఉద్దేశం. కాబట్టి అందరూ కూడా ఎవరి గ్రామంలో వాళ్ళు చక్కగా మనందరూ కలిసి డెవలప్మెంట్కి అర్థం చూపించాలి. తాడేపల్లి కాన్స్టిట్యున్సీలో మీరందరూ కలిసినందుకు మరింతగా మెరుగుపడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతకు మించి స్వార్థం నాకేం లేదు. నెక్స్ట్ 24, 29లో మనం ఉండొచ్చు పోవచ్చు, అది మనం చెప్పలేము. కానీ నీ కరోనా వచ్చి ఎంతమంది చనిపోయారు మధ్యలో, భగవంతుడు ఆశీస్సులు ఉంటే ఉండటం, లేక లేదు. రాబోయే రాజకీయాల కోసం కుళ్ళు రాజకీయం చేయవలసిన అవసరం నాకు లేదు. ఉంటే ఈ 5 సంవత్సరాల్లో మనం కాన్స్టిట్యున్సీకి ఏం చేయాలని చేసే వెళ్తాం, దాంట్లో అనుమానం లేదు. నెక్స్ట్ ఇయర్కి ఎస్ఎస్ ట్యాంక్ ఓపెన్ చేస్తాం, 3 పూట్ల తాడేపల్లిగూడెంతో నీళ్ళు ఇస్తాం. తాడేపల్లిగూడెంతో పాటు పెంటపాడు గ్రామానికి కూడా మనం మంచినీళ్ళు.